Hare Krishna. ఈరోజు శ్రీమద్ భాగవతము ప్రథమ స్కందము రెండవ అధ్యాయము భగవత్తత్వము మరియు భక్తియుక్త సేవ. ఈ అధ్యాయంలో 8వ శ్లోకాన్ని ఈరోజు చెప్పుకుంటున్నాం. ధర్మః స్వనుష్ఠితః పుంసాం విష్వక్సేనా కదాసు యః నోత్పాదయేద్యది రతిం శ్రమయేవ కేవలం. తన నిజస్థితిని అనుసరించి మనుజుడు అనుసరించి విద్యుక్త ధర్మ నిర్వహణము దేవదేవుని కథలయందు అతనికి అనురక్తిని కలిగించనిచో అది కేవలము శ్రమ మాత్రమే కాగలదు. ఈ శ్రీమద్ భాగవతంలో ఈ రెండవ స్కందము భగవత్తత్వాన్ని మరియు భక్తియుక్త సేవని మనకి తెలియపరుస్తూ ఉంది. భగవత్తత్వం యొక్క ముఖ్యమైనటువంటి గమ్యము, అతి ముఖ్య గమ్యము ఏమిటి అంటే భగవత్తత్వాన్ని మనం అవగతం చేసుకోవాలి అంటే మొదటగా మనకి భక్తియుక్త సేవ అనేటువంటిది చాలా అవసరం. ఏంటి భక్తియుక్త సేవ అంటే? మనం భగవత్ కథని శ్రవణం చేయడం, భగవన్ నామ జపం చేయడం, భగవంతుని యొక్క సేవ చేయడం. ఈ మూడు ఎప్పుడైతే కలుస్తాయో, ఈ మూడు ఎప్పుడైతే మన జీవితంలో ఉంటాయో అది భక్తియుక్త సేవ అనవుతుంది. లేదు కేవలం నేను నామజపమే చేస్తాను, సేవ చేయను, లేదు నేను కేవలం శ్రవణం మాత్రమే చేస్తాను, నామం చేయను. చాలామంది చూస్తుంటాం, కేవలం జపమే చేస్తారు, టెంపుల్లో ఏ సేవ చేయడానికి ఇష్టపడరు. కొంతమంది విపరీతంగా వింటారు ప్రవచనాలు, ఆ ప్రవచనాలు, ఈ ప్రవచనాలు చాలా వింటారు, కానీ వాళ్ళు నామం చేయండి అంటే ఆసక్తి చూపించారు, నామం పట్ల ఆసక్తి చూపించారు. కొంతమంది విపరీతమైనటువంటి సేవ చేస్తారు, వాళ్ళు ఇంక ఎటువంటి సేవ అయినా సరే చేసేస్తారు, ఎటువంటి సేవ అయినా చేస్తారు, కానీ నామం చేయడానికి ఆసక్తి చూపించరు మరియు శ్రవణం చేయడానికి ఆసక్తి చూపించరు. ఇట్లా చేస్తూ ఉంటారు. ఇలా చేస్తే అది భక్తియుక్త సేవ అవ్వదు. అప్పుడు మనం భక్తియుక్త సేవ అవ్వనప్పుడు మనం ఆ భగవంతుని యొక్క భగవతత్వాన్ని, అంటే భగవంతుడు ఏదైతే మన నుంచి ఆయన ఆశిస్తున్నాడో అది మనం సంపూర్ణంగా పరిపూర్ణతని చెందలేము.
ఎప్పుడైతే భగవతత్వము అంటే దాని అర్థం కేవలం భగవంతుడి కోసం తెలుసుకోవడమే కాదు. ఈ శ్లోకం అదే చెప్తుంది. చాలామంది అనుకుంటారు భగవతత్వం అంటే కేవలం భగవంతుడి కోసమే తెలుసుకోవడం అనుకుంటారు. కానీ భగవతత్వము అంటే భగవంతుడి కోసం తెలుసుకుంటూ మరియు మన కోసం మనం తెలుసుకోవాలి. అందుకని చెప్తారు, నిజమైనటువంటి ఆత్మాన్వేషణ, నిజమైన ఆత్మ సాక్షాత్కారం ఏమిటి అంటే నిన్ను నీవు తెలుసుకో. శ్రీల ప్రభుపాద వారు ఆత్మ సాక్షాత్కారం అనేటువంటి ఒక పుస్తకాన్ని రచించారు. ఆ పుస్తకంలో మొట్టమొదటి చాప్టర్ ఏంటి అంటే నిన్ను నీవు తెలుసుకో. Who am I అంటే నేనెవరు? ఎవరైనా ఎప్పుడైనా ప్రశ్నించుకున్నాం మనం? అలాగే డివోటీస్ కాదు, కనీసం బయట వాళ్ళన్నా ప్రశ్నించుకోవాలి, మనం ఎవరు? ఒక శునకం, ఒక కుక్క ప్రశ్నించగలుగుతుందా నేనెవరు? నేను డాబర్మ్యాన్నా, లేదంటే పమోలియన్నా, లేదంటే మరొకట మరొకట అని ఏమైనా ప్రశ్నించగలుగుతుందా? లేదు. మనిషికి మాత్రమే ప్రత్యేకమైనటువంటి విచక్షణ జ్ఞానాన్ని భగవంతుడు ఇచ్చాడు. స్పెషల్ రీజనింగ్ పవర్, ప్రత్యేకమైనటువంటి విచక్షణ జ్ఞానం భగవంతుడు మనకి ఇచ్చాడు. సో మరి ఇటువంటి మానవ జన్మని మనం ఏం చేస్తున్నాం? వృధా చేస్తున్నాం. వృధా చేస్తున్నాం. దేనికోసం? మహాభారతం చెప్తుంది, ఆహార నిద్ర భయమైథునంశ సామాన్య వేద పశుభీనరాణాం. చూడండి, జంతువులు, మనిషి, వీళ్ళిద్దరిని పక్క పక్కన పెట్టి కంపేర్ చేస్తాం. మనిషి ఏం చేస్తున్నాడు? ఉదయాన్నే నిద్రలేగానే ఆహారం కోసం వెతుకులాడుతున్నాడు. ఆహారం లభించింది, ఆహారం తినడం, ఆహారం తిన్న తర్వాత నిద్రించడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఆహార నిద్ర. ఈ నిద్రలో ఏమైనా ప్రశాంతంగా నిద్రపోతున్నాడా అంటే నేను సంపాదించినటువంటిది ఎవడైనా దొంగిలించిపోతాడేమో అని చెప్పి దానికోసం భయాన్ని చెందుతున్నాడు. ఆహార నిద్ర భయం. ఎప్పుడు కూడా మనిషి ఆహారాన్ని ఎక్కువగా భుజించినా, ఎక్కువ నిద్రపోయినా ఏమవుతుంది అంటే మైథునాసక్తి అనేటువంటిది కలుగుతుంది. మైథునాసక్తి కలుగుతుంది అంటే స్త్రీకి పురుషుడి పట్ల ఆకర్షణ, పురుషుడికి స్త్రీ పట్ల ఆకర్షణ కలుగుతుంది. ఆహార నిద్ర భయ మైథున, ఆహార నిద్ర భయమైథునాంశం.
మరి ఈ నాలుగే కదా మనం ఆలోచించి చూడండి ఒక్కసారి. మనిషి ఎంత కష్టపడినా ఈ నాలుగే కదా చేస్తున్నాడు. ఇవేనా చేస్తున్నాడు, ఇంకేమైనా చేస్తున్నాడు? సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఏం చేస్తున్నాడు? డబ్బు బాగా సంపాదిస్తున్నాడు, ఏం చేస్తున్నాడు? ఒక సివిల్ ఇంజనీర్ ఏం చేస్తున్నాడు? ఒక బిజినెస్ అయస్కాంతం ఏం చేస్తున్నాడు? బిజినెస్ మ్యాగ్నెట్ ఏం చేస్తున్నాడు? ఇదే కదా చేస్తున్నాడు. రోడ్డు మీద బిచ్చగాడు ఏం చేస్తున్నాడు? ఇదే కదా చేస్తున్నాడు. అంతేనా? ఆహారం, నిద్ర, భయ, మైథునం. అయితే కాస్త బెటర్గా చేస్తున్నారు అంతే. కాస్త బెటర్గా. బిచ్చగాడికి బిల్ క్లింటన్కి ఒకటే అని చెప్పలేము. బిల్ క్లింటన్ కాస్త క్వాలిటీగా చేస్తాడు, బిచ్చగాడు రోడ్డు మీద చేస్తాడు, అంతే. అందుకని ఇంకేం. బట్ అవే చేస్తున్నాడు కదా. అంటే మనుషుల్లోనే రకరకాల వ్యక్తులు, అంటే వారి స్థాయిని బట్టి అందరూ ఇదే పని చేస్తున్నారు. ఇప్పుడు జంతువులతో కంపేర్ చేసి చూస్తే జంతువులు కూడా ఏం చేస్తున్నారు? ఇవే కదా చేస్తున్నారు. కుక్క రోడ్డు మీద ఇదే చేస్తుందా? పంది ఇదే చేస్తుందా? నల్లి ఇదే చేస్తుంది, బల్లి ఇదే చేస్తుంది, పాము ఇదే చేస్తుంది. ఏ జంతువు ఏ మనిషి అయినా సరే ఇదే చేస్తున్నాడు. మరి జంతువుకి మనిషికి తేడా లేదా? మనిషికి జంతువుకి తేడా ఉందా లేదా? ఈరోజు మనం చూస్తున్నాం, బాగా డబ్బు సంపాదిస్తున్నారు, మంచి మంచి వ్యవస్థ అంతా నేను చుట్టూ తయారు చేసుకుంటున్నారు. ఏం చేస్తున్నారు దాని మూలంగా? పెద్ద పెద్ద స్కై స్క్రాపర్ బిల్డింగ్స్ కడుతున్నారు, పెద్ద పెద్ద మాల్స్ కడుతున్నారు, ఎన్నో కొత్త కొత్త. ఏదో మొన్న ఎప్పుడు మేము కొచ్చిన్కి వెళ్తే ప్రపంచంలోనే అతిపెద్ద మాల్ ఉందన్నమాట. ప్రపంచంలోనే అతిపెద్ద మాల్. దాని లోపలికి ఎంటర్ అవ్వడానికి చాలా కష్టపడ్డారు పరిస్థితి అది. సో ఎందుకోసం ఇవన్నీ చేస్తున్నారు? ఇవన్నీ దేనికోసం చేస్తున్నారు అంటే ఇంద్రియ భోగం. ఇంద్రియ భోగానికి సంబంధించినటువంటి వస్తువులు ఇక్కడ ఉంటాయి. అంటే ఇంకాస్త బెటర్గా ఇంద్రియ భోగాన్ని చేయండి, ఇంకాస్త బెటర్గా చేయండి అని ప్రేరేపిస్తున్నారు. ఇప్పుడు చూడండి, సమాజంలో ఎటువంటి పరిస్థితి వస్తుందంటే మనం చూస్తుంటాం. అంటే ప్రభుత్వాలు కూడా మనిషిని ఏ విధంగా ప్రేరేపిస్తున్నారు. ఈ తప్పు చెయ్యొద్దు అని చెప్పట్లా. ఎప్పుడు ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? వేరే రకంగా చేయండి అని చెప్తున్నారు. అవునా కదా? ఈ తప్పు చేయకండి అని చెప్పట్లేదు. కానీ పూర్వం అలా కాదంట. రాజులు ఏ విధంగా ఉండేవారంటే ధర్మనిష్ఠులు అయి ఉండేవారు రాజు. వాళ్ళకి ఎందుకంటే వాళ్ళకు గురువు ఉండేవారు, వారి కుల గురువు ఉండేవారు. ఆ గురువు ఏ విధంగా, నిజానికి గురువు సింహాసనం మీద కూర్చొని ఏమి రాజ్యాన్ని పరిపాలించేవాడు కాదు, రాజును కూర్చోబెట్టేవాడు. గురువు ఏ విధంగా రాజ్యాన్ని పరిపాలించాలో నేర్పించేవాడు. ఎవడైనా రాజ్యంలో తప్పు చేస్తే శిరశ్ఛేదనం చేసేసేవారు. ఈ చేతులతో తప్పు చేస్తే చేతులు ఖండించేవారు. ఇలాంటి పనులు చేసేవారు. కానీ ఇప్పుడు ప్రభుత్వాలు అలాంటివి చేయగలుగుతున్నాయా? ఎలా ఉంటుందంటే మనం కథ చెప్పుకుంటాం కదా, ఆ కథలో కలిపురుషుడు అడుగుతాడు, ఒక వ్యక్తి సూది రంధ్రంలో ఏనుగులు దూరుస్తుంటే ఏనుగు దూరిపోయింది, తోక చిక్కుపోయింది అంటాడు. ఏనుగు దూరిపోయింది, తోక చిక్కుపోయింది అంటాడు. అప్పుడు ఇదేంటి అని ధర్మరాజు అడిగితే అప్పుడు ధర్మరాజు చెప్తాడు. ఏమంటాడంటే, ఈ కలియుగం రాబోతుంది, ఈ కలియుగంలో పెద్ద పెద్ద స్కామ్లన్నీ కూడా చూసి చూడనట్టుగా పోతాయి, చిన్న చిన్న పెట్టి కేసులన్నీ చిక్కుకుంటాయి అని చెప్పాడు. అంతే కదా. ఇప్పుడు పెద్ద పెద్ద 2G స్కామ్లు, 4G స్కామ్లు ఇవన్నీ కూడా ఏమైపోయాయి ఇప్పుడు? ఎడ్డపోయాయి. ఆయన ఈ తప్పు చేశాడు, ఈయన్ని జైల్లో పెట్టారు, అన్నీ అయిపోయినాయి. కానీ ఏమైపోయారో ఆ దోషులు ఏమైపోయారో, ఒక ఆయన మీద ఇన్ని లక్షల కోట్ల ఏంటది దొంగ సంపదని తయారు చేశాడని చెప్పి ఆయన మీద కేసు, అవన్నీ ఏమైపోయాయి. కానీ చిన్న చిన్న తప్పులు చేసే వాళ్ళందరూ చిక్కుకుపోతారు. చిన్న చిన్న తప్పులు చేసేవాళ్ళు, వాడు ఆవేశంలో ఎవడో కొట్టాడు, ఆ కొట్టడంలో వాడు కళ్ళు తిరిగి పడిపోయి చచ్చిపోయాడు, అయిపోయింది. వాడిని తీసుకెళ్ళి జైల్లో వేస్తారు, 14 సంవత్సరాలు జైలు శిక్ష అయిపోయింది. కానీ పెద్ద పెద్ద వాళ్ళు చేసినవన్నీ కలియుగంలో పోయినాయి. కాబట్టి మానవ జన్మ ఇంద్రియ భోగ అభిలాష కోసం కాదు, కేవలం దేనికోసం అంటే అతాతో బ్రహ్మ జిజ్ఞాస. అతాతో బ్రహ్మ జిజ్ఞాస అంటే దాని అర్థం నిన్ను నీవు తెలుసుకో. ఎవరు నేను అంటే ఎవరు? నేను అంటే ఎవరు? ఒకరోజు దక్షిణ భారతదేశంలో ఒక ఆచార్యులు ఉన్నారు. ఆ ఆచార్యులు ఆయన శిష్యులందరికీ కూడా ఒక్కొక్క తలో అరటిపండు ఇచ్చి, ఈ అరటిపండు ఒక్కొక్కటి తీసుకొని రమ్మని, తినేసి ఎవరు చూడని ప్రదేశంలో వెళ్ళి తినేసి రమ్మన్నారు. ఎవరు చూడని ప్రదేశంలో వెళ్ళి తినేసి రమ్మన్నారు. తినేసి రమ్మంటే అందరూ శిష్యులందరూ కూడా వెళ్ళి ఆ అరటిపండు తినేసి వచ్చేసారు. కానీ ఒక శిష్యుడు మాత్రం అరటిపండు తినకుండా వచ్చేసాడు. అందరిని అడుగుతున్నారు, గురువుగారు వచ్చి అడుగుతున్నారు, అరే అరటిపండు తిన్నారు కదా, ఎక్కడ తిన్నారు, ఎలా తిన్నారు చెప్పండి అన్నారు. ఒకడు వచ్చి అన్నాడు, ఎవ్వరు చూడకుండా తలుపులన్నీ మూసుకొని తినేశాను గురువుగారు అన్నాడు. ఇంకొక ఆయన వచ్చి అన్నాడు, ఎవరు చూడకుండా చీకటి గృహలోకి వెళ్ళి తినేసి వచ్చేసాను అన్నాడు. ఇంకొకడు వచ్చి ఎవరు చూడని ప్రదేశంలో నీటి లోపలికి వెళ్ళి దాక్కుని తినేశాను అన్నాడు. కానీ ఇంకో శిష్యుడు వచ్చి అన్నారు, ఎక్కడికి వెళ్ళినా నేను ప్రయత్నించాను, ఎవరు చూడని చీకటి గృహలోకి వెళ్ళాను, నీటి లోపలికి వెళ్ళాను, అన్ని చీకటి చేసుకొని అంతా ప్రయత్నం చేశాను. కానీ ఎక్కడికి వెళ్ళినా ఒక వ్యక్తి వెనకాతలే వస్తున్నాడు. ఆ వ్యక్తి ఎవరు? పరమాత్మ. ఇక్కడ ఉన్నాడు పరమాత్మ. పరమాత్మ ఎప్పుడైతే ఉన్నాడో అక్కడ పక్కనే ఆత్మ ఉంది, ఆత్మ ఉంది. మళ్ళా గురువు గారు ఇంకొక విషయం చెప్పారు. మళ్ళా గురువు గారు మరొక విషయం చెప్పారు. అప్పుడు గురువు గారు వీళ్ళందరినీ నించోబెట్టి ఆ శిష్యుడితో చెప్తున్నారు, అట్టుపండు తెచ్చినటువంటి శిష్యుడితో చెప్తున్నారు, అరే ఇప్పుడు చెప్పండి, వీళ్ళందరూ వైకుంఠానికి వెళ్తారా అని గురువుగారు ఒక్కొక్కరిని నుంచోబెట్టి అడిగారు. వీడు వైకుంఠానికి పోతాడా అంటే పోడు అన్నాడు. వీడు పోతాడా అంటే వీడు పోడు అన్నాడు. అప్పుడు శిష్యులందరికీ చాలా కోపం వచ్చేసింది. గురువు గారు చూడండి, వీడు ఎవ్వరు పోరు అంటున్నాడు, మీరు పోతారా అని అడగండి అంటే అప్పుడు గురువుగారు అన్నారు, సరే నేను పోతానా అన్నారు గురువుగారు. మీరు కూడా పోరు గురువుగారు అన్నారు. ఈ శిష్యులకి అందరికీ చాలా కోపం వచ్చేసింది. అరే మేము పోమంట, గురువుగారు పోరంట, పో నువ్వు పోతావా అని అడిగారు. అప్పుడు ఈ కన్నడలో గొప్ప వాగ్గేయకారుడు అనమాట. ఆయన ఏమన్నాడంటే, ನಾನು ಹೋಗಿದ್ದೀನಿ ಹೋಗಬಹುದು అన్నాడు. కన్నడ ನಾನು ಹೋಗಿದ್ದೀನಿ ಹೋಗಬಹುದು అంటే నేను పోతే పోతాను అన్నాడు. అప్పుడు ఈ శిష్యులందరికీ ఎంత కోపం వచ్చేసిందంటే, మేము పోమంట, గురువుగారు పోరంట, వాడు మాత్రం పోతాడంట. చూడండి గురువుగారు ఎంత అహంకారం అంటే. అప్పుడు ఈయన ఏం చెప్తున్నారంటే, ఒక్కసారి నేను చెప్పింది ఆలకించండి. ఏంటి అంటే, మీరు పోరు, మీరు పోరు, మీరు అందరూ కూడా పోరు, నేను పోతాను అంటే దాని అర్థం ఏంటంటే, నేను అనే భావన నాలో పోతే అప్పుడు నేను పోతాను, ఇది నాది. ఇక్కడ అదే చెప్తున్నారు ఈ శ్లోకంలో. ఈరోజు జీవితమును గురించి మనుషులు వివిధ భావనలను అనుసరించి విద్యుక్త ధర్మములు పలు విధములుగానున్నవి. భౌతిక దేహమునకు పరముగా దేన్ని గాంచలేని లౌకికునికి ఇంద్రియముల పరమైన వేరొకటి లేదు. ఈ జీవితంలో మనం విద్యుక్త ధర్మం, చాలామంది ఏమంటారంటే, ఏం స్వామి రండి భక్తి చేయండి, హరినామం చేయండి, మందిరంలో సేవ చేయండి అంటే ఒకటే మాట చెప్తారు అందరూ కూడా. ఏమంటారు? కుటుంబము, జీవితము, పిల్లలు, ఇవన్నీ ఉన్నాయి కదా స్వామి, మరి జీవితం అనే చదరంగంలో ఉన్నాం కదా, మరి దాని నుంచి ఆ ధర్మం కూడా నెరవేర్చాలి కదా అని చెప్పి అనుకుంటారు. కానీ మానవుని యొక్క ఏకైక ధర్మము మనం ఏం చేస్తాం? జీవితం అంటే ఏం చేస్తాం జీవితం కోసం?
మన కోసం, మన పిల్లల కోసం, మన మీద ఆధారపడిన వారి కోసం డబ్బు సంపాదించడం. దీన్ని భాగవతం ఏం చెప్తుందంటే, తేనెటీగలన్నీ కష్టపడి అక్కడ ఇక్కడ అక్కడ ఇక్కడ ఆ పుష్పం మీద ఈ పుష్పం మీద వాళ్ళు ఏం చేస్తాయి? ఆ మకరందాన్ని తీసుకొస్తాయి. తీసుకొచ్చి ఏం చేస్తాయి? ఒక చోట తేనె తొట్టు తయారు చేస్తాయి. ఆ తేనె తొట్టిని ఎవరు అనుభవిస్తారు? తేనె పెద్ద తీగ, తల్లి తీగ ఉంటుంది, అదే అనుభవిస్తుందా? ఈ తేనె ఆ చిన్న ఏ వేటి కోసమైతే ఇవన్నీ తెస్తాయి, ఈ తేనె ఈ మకరందాన్ని తీసుకొస్తాయి, ఆ చిన్న చిన్న పురుగుల దాన్ని ఆస్వాదిస్తాయా? ఎవరు ఆస్వాదిస్తారు? వాడెవడో వచ్చి దానిని కొట్టుకొని తీసుకెళ్ళిపోతాడు. ఆ తేనె హనీ బాటిల్లో వేసేసి ఇది డాబర్ హనీ అంటాడు, డాబర్ హనీ అంటాడు. అంటే మనం సంపాదించినటువంటిది ఇదంతా కూడా ఎవరు అనుభవిస్తారంటే, మనం అనుకుంటాం మన పిల్లలు అనుభవిస్తాం అనుకుంటా. ఆ పిల్లోడు ఏం చేస్తాడు? వాడు పాపం తల్లి తండ్రి కష్టపడి డబ్బు అంతా సేకరిస్తారు. ఆయన ఒక 60 సంవత్సరాలు, ఈవిడ ఒక 60 సంవత్సరాలు కష్టపడతారు. కష్టపడి కొడుకుని అల్లారు ముద్దుగా పెంచుకుంటారు. ఆ కొడుకు ఏం చేస్తాడు? నాకు ఒక 3 లక్షల రూపాయల బైక్ కావాలంటాడు. తర్వాత కాస్త ఇంకాస్త వాడు ఇంకా హైఫై అయిపోయిన తర్వాత ఏం చేస్తాడు? 20 లక్షల రూపాయల కారు కావాలంటాడు. అలా కాస్త హైఫై అయిపోతాడు. హైఫై అయిపోయి ఏమవుతుంది? ఈ సంపాదించినటువంటి ధనాన్ని మొత్తం ఏం చేస్తాడు? పరుల పాలు చేస్తాడు. వాడు ఏమైనా అనుభవిస్తున్నాడా? లేదు. స్నేహితులు, ఫ్రెండ్స్, వాళ్ళకి వీళ్ళకి తగిలేస్తాడు. ఇదే జరుగుతుంది సమాజంలో. అందుకని ఎవరి కోసం మనం దాయాల్సిన పని లేదు. నువ్వు నిజంగా సంపాదించాల్సినటువంటి ఆస్తి, ధనము ఏదన్నా ఉంది అంటే వాడికి సంస్కారం నేర్పించడమే. సంస్కారం నేర్పించడమే. మనం అదే అనుకుంటున్నాం, విద్యుత్ ధర్మం, విద్యుత్ ధర్మం మన యొక్క ధర్మం అనుకుంటున్నాం. మన యొక్క నిజమైనటువంటి ధర్మం ఏంటంటే మనం ఆత్మని గుర్తించడం. ఆత్మని గుర్తించి మనం భగవత్ తత్వాన్ని మన యొక్క హృదయంలో నింపుకోవడం. భగవత్ తత్వాన్ని హృదయంలో నింపుకోవడం. మనం ఆత్మతత్వాన్ని ఎప్పుడైతే నేర్చుకోలేదో, తెలుసుకోలేదో ఏమవుతుంది మనకి? మనం చేసినటువంటి ఈ యొక్క ధర్మములు అంటే దాని అర్థం మనం సంపాదించినటువంటి ధనము, మనం ఎవరి కోసం అయితే కష్టపడ్డామో ఇదంతా కూడా శ్రమ ఏవయి కేవలం. ఈ శ్లోకంలో అదే చెప్తారు. ఏమంటున్నారంటే ధర్మ స్వనిష్టత పుంసాం విశ్వక్షేణా కదాన్యహ. ఎప్పుడైతే నువ్వు ఆ భగవంతుని యొక్క కథా శ్రవణం పట్ల నీకు ఆసక్తి కలగదో అప్పుడు నువ్వు ఆత్మను తెలుసుకోలేవు. అప్పుడు నువ్వు చేసేదంతా కూడా అంటే నువ్వు భౌతికమైనటువంటి వస్తువుల పట్ల రతి అంటే దాని అర్థం ప్రేమ ఎప్పుడైతే కలిగి ఉంటుందో అదంతా ఏమవుతుంది? శ్రమ ఏవయి కేవలం. ఇది మనకి శ్లోకం ద్వారా తెలుస్తుంది. Hare Krishna.
గ్రంథరాజ్ శ్రీమద్ భాగవత మహాపురాణ की, जगत गुरु श्रील प्रभुपाद की, निताय गौर प्रेमानंदे।
జై. జై. హరి హరి.